బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. మెక్సికోలోని ఇరాపువాటో నగరం కాల్పులతో అట్టుడికిపోయింది. గుర్తు తెలియని సాయుధులు జరిపిన కాల్పుల్లో పన్నెండు మంది మరణించగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన సెయింట్ జాన్ బాప్టిస్ట్ ఉత్సవాల సందర్భంగా జరిగింది. అయితే మెక్సికోలోని గ్వానాజువాటో రాష్ట్రంలోని ఇరాపువాటో నగరంలో సెయింట్ జాన్ the Baptist గౌరవార్థం ఒక ఇంటి సమీపంలో వేడుకలు జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో బ్యాండ్కి అనుగుణంగా అక్కడ స్థానికులు మద్యం సేవిస్తూ నృత్యం చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో దుండగులు ఒక్కసారిగా కాల్పులు జరపడంతో సంఘటన స్థలంలోని పన్నెండు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని తెలుస్తుంది. అయితే కాల్పులు ప్రారంభం కాగానే ప్రజలు భయంతో పరుగులు తీశారు. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియో షెన్బామ్ ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై పూర్తి స్థాయి దర్యాప్తు జరుగుతుందని వెల్లడించారు ఆమె. ప్రస్తుతం దానికి సంబంధించిన వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. మెక్సికోలోని అత్యంత హింసాత్మక రాష్ట్రాలలో గ్వానాజువాటో రాష్ట్రం ఒకటి. ఈ రాష్ట్రంలో ఆధిపత్య పోరులో క్రిమినల్ ముఠాల మధ్య ఘర్షణలు సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. ఈ ఏడాదిలో మొదటి ఐదు నెలల్లోనే గ్వానాజువాటో రాష్ట్రంలో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు హత్యలు జరిగినట్టు రికార్డులో తెలు తెలుస్తూ ఉంది. అయితే మెక్సికోలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే రెట్టింపు స్థాయిలో ఈ ప్రాంతంలో హత్యలు జరిగినట్టు అధికారిక గణాంకాలు అయితే వెల్లడిస్తూ ఉన్నాయి. గత నెలలో కూడా గ్వానాజువాటో రాష్ట్రంలోని సాన్ బార్టోలో డిబెరియోస్లో కేథలిక్ చర్చి నిర్వహించిన ఒక పార్టీలో దుండగులు కాల్పులు జరపడంతో అక్కడ ఏడుగురు మృతి చెందినట్టుగా కూడా తెలుస్తుంది. అదే నేపథ్యంలో ఇప్పుడు మెక్సికోలో దుండగులు రెచ్చిపోయారు. ఇందులో ఆల్రెడీ పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై మందికి పైగా గాయాలయ్యాయి. సో చూస్తున్నారు కదా, మెక్సికోలోని ఇరాపువాటో నగరం ఇప్పుడు కాల్పులతో అట్టుడికిపోతుంది. గుర్తు తెలియని సాయుధులు జరిపిన కాల్పుల్లో ఆల్మోస్ట్ పన్నెండు మంది మరణించగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన సెయింట్ జాన్ బాప్టిస్ట్ ఉత్సవాల సందర్భంగా అయితే జరిగింది. అయితే మెక్సికోలోని గ్వానాజువాటో రాష్ట్రంలోని ఇరాపువాటో నగరంలో సెయింట్ జాన్ the Baptist గౌరవార్థం ఒక ఇంటి సమీపంలో వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ వేడుకల్లో బ్యాండ్కి తగ్గట్టుగా స్థానికులు మద్యం సేవిస్తూ డాన్స్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలోనే దుండగులు ఒక్కసారిగా కాల్పులు జరపడంతో అక్కడ సంఘటన స్థలంలో ఉన్న వాళ్లంతా కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. అందులో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఇరవై మందికి పైగా గాయపడ్డారని తెలుస్తుంది. కాల్పులు ప్రారంభం కాగానే ప్రజలు ఎంతో భయంతో పరుగులు తీశారు. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియో షెన్బామ్ ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ ఘటనపై పూర్తి స్థాయి దర్యాప్తు జరుగుతుందని కూడా వెల్లడించడం జరిగింది. అయితే ప్రస్తుతం దాడికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇప్పుడు మీరు యూట్యూబ్ స్క్రీన్ మీద కూడా ఆ విజువల్స్ చూస్తున్నారు.
అక్కడ బ్యాండ్కి తగ్గట్టుగా వాళ్ళు డాన్స్ చేస్తూ మద్యం సేవిస్తూ ఉన్నారు. అక్కడ చిన్న పిల్లలు కూడా ఉండ మనం చూస్తూనే ఉన్నాం వీడియోలో కూడా. అయితే ఆ సందర్భంగా ఒక్కసారిగా కాల్పులు జరపడంతో వాళ్ళు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై పరుగులు తీయడం మొదలుపెట్టారు. అందులో పన్నెండు మంది మరణిస్తే ఇరవై మందికి పైగా గాయాలయ్యాయి. అయితే మెక్సికోలోని అత్యంత మెక్సికోలోని అత్యంత హింసాత్మక రాష్ట్రాల్లో గ్వానాజువాటో రాష్ట్రం అయితే ఒకటని మనకు తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో ఆధిపత్య పోరులో క్రిమినల్ ముఠాల మధ్య ఘర్షణలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. అంటే ఇది సర్వసాధారణంగా కూడా తెలు తెలుస్తూ ఉంది. ఈ ఏడాదిలో మొదటి ఐదు నెలల్లోనే గ్వానాజువాటో రాష్ట్రంలో అయితే ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు హత్యలు జరిగినట్టు రికార్డులో నమోదైంది. మెక్సికోలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే రెట్టింపు స్థాయిలో ఈ ప్రాంతంలో హత్యలు జరిగినట్టు అధికారిక గణాంకాలైతే వెల్లడిస్తున్నాయి. అయితే గత నెలలో కూడా గ్వానాజువాటో రాష్ట్రంలోని సాన్ బార్టోలో డిబెరియోస్లో క్యాథలిక్ చర్చి నిర్వహించిన ఒక పార్టీలో కూడా దుండగులు కాల్పులు జరపడంతో ఏడుగురు మృతి చెందారు. అయితే ఇందాక నేను ఒక నెంబర్ చెప్పాను, అది అధికార గణాంకాల ప్రకారం ఇలాంటి దాడుల్లో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు మంది చనిపోయారు. అంటే ఇంతమందిని హత్య చేశారని మనకు తెలుస్తూ ఉంది.